బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
Patriji Tho Naa Prayanam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం పత్రిజీతో ఎవరెవరైతే ఆధ్యాత్మిక ప్రయాణం చేశారో ఆ పిరమిడ్ మాస్టర్స్ యొక్క అనుభవ జ్ఞానాన్ని ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం మిత్రులారా. నేటి Patriji Tho Naa Prayanam కార్యక్రమంలో మనతో పాటు సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్ మనతో పాటు ఉన్నారు, హనీ అలీ అమన్ ఖాన్. వారితో మాట్లాడి వారు పత్రిజీతో చేసిన ప్రయాణం ఏంటి, పత్రిజీ గురించి వారు ఏం తెలుసుకున్నారు అనేటువంటి అద్భుతమైన విషయాలు ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం, Welcome to Patriji Tho Naa Prayanam.
నమస్తే sir. Thank you sir. Thank you so much.
Yes madam, first ముందుగా పత్రిజీని మీరు ఎప్పుడు ఎలా కలిశారు?
పత్రిజీని ఫస్ట్ టైం అయితే మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత మేము ఎక్కడైతే ధ్యానం నేర్చుకున్నామో అక్కడ ఏం జరిగిందంటే, మాకు మెడిటేషన్ నేర్పించిన సార్ చెప్పారన్నమాట, ఇట్లా పత్రి సారు ధ్యానం గురించి ఇవన్నీ కూడా. సో యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, సార్ని చూడాలి, కలవాలని మస్తుగా చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నా హీరో, అదొక చాలా హ్యాపీ అనిపించింది. బట్ సడన్గా మా డాడీ ఎక్స్పైర్ అవడంతో మళ్ళీ కొంత గ్యాప్ రావటము, ఆ తర్వాత మళ్ళీ సార్ విజయవాడలో ఒక ప్లేస్, అద్భుతమైన ప్లేస్ ఉంది, అక్కడికి వస్తున్నారని తెలిస్తే మా కొంతమంది మెడిటేటర్స్ ఇంటికి వచ్చి మా మా మదర్ని రిక్వెస్ట్ చేసి పిలుచుకెళ్ళారు. సో అట్లా ఫస్ట్ టైము నేను పత్రి సార్ని కలవటం జరిగింది.
రైట్, ముందు అంటే ఫిజికల్గా కలవకముందే ధ్యానంలో కలిశారు.
No sir,
ధ్యానంలో చూశాను.
నో నో అట్లా అని కాదు, నేను మెడిటేషన్లో రావటమే నాకు ఒక పెద్ద జర్నీ.
ఓకే,
ఎందుకంటే అసలు యాక్సెప్ట్ లేదు అసలు, అసలు నో.
ధ్యానం అంటేనే వ్యతిరేకించే కుటుంబమా?
Yes sir, ఒక ముస్లిం ఫ్యామిలీలో ఇవన్నీ కూడా ఉండవు అసలు, మెడిటేషన్ ఇవన్నీ కూడా నథింగ్, ఓన్లీ నమాజ్.
ఓకే, మీరు జికర్ కరో సబ్ కుచ్ మాలూమ్ హోగా అంటారు కదా.
ఎస్, జిక్ర్ అనేది అందరూ చేయరు సార్, ఇది ఫ్యామిలీస్లో ఉంటాయి.
ఓకే,
సో ఎవరైతే హజ్ చేస్తారో ఇంకొంతమంది ఉంటారు పర్టికులర్గా. ఇది స్పెషల్లీ రంజాన్ మాసంలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో ముసలి వాళ్ళు, వాళ్ళు అది కూడా తెలిసిన వాళ్ళు, ఆ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు మాత్రమే జిక్ర్ చేస్తారు. అట్లా మిగతా వాళ్ళకి అంత తెలియదు,
అచ్చా, అందరికీ కామన్ కాదు అది, ధ్యానం అని కూడా ఆ పదాలకు అర్థాలు తెలియదు.
తెలీదు తెలీదు.
ఓ, అలాంటి కుటుంబం నుంచి వచ్చి పత్రి సారే మీ హీరో అన్న ఫీల్ తెచ్చుకున్నారు.
పత్రి సార్ బర్త్డే సెలబ్రేషన్ చేశారు విజయవాడలో, చాలా గ్రాండ్గా, చాలా క్రౌడ్ వచ్చింది. పెద్ద ర్యాలీ చేశారు. పత్రి సార్ని పెద్ద ఒక వెహికల్లో సార్ని తీసుకురావటం అవన్నీ కూడా, సారు ముందు వెళ్తూ ఉన్నారు, వెనక నుంచి ఎక్కడో బ్యాక్ ఉన్నాం అనమాట. మాకు సీట్స్ కూడా దొరకలేదు, ఎక్కడో దూరంలో ఉన్నాం అనమాట. సో స్టేజ్ మీద కనిపిస్తూ ఉన్నాము. స్టేజ్ అంటే సా సార్కి అందరం కనిపిస్తారు కదా, సో అట్లా ఉన్నారు.
సో, ప్రోగ్రామ్ జరుగుతా ఉంది. అయితే ప్రోగ్రామ్ జరుగుతున్న కొంచెం గ్యాప్ వచ్చింది. అంటే స్పీకర్స్ మాట్లాడుతూ ఉంటారు కదా వేరే వచ్చిన వాళ్ళు. సో సారు సైగ చేసి రమ్మన్నారు.
హ్మ్.
సో నా నన్ను సో నేను ఎట్లా తీసుకుంటాను, నేను ఆయనకి ఎవరో తెలియదు.
మిమ్మల్ని. ఓకే.
సో నన్నెందుకు పిలుస్తారు పక్క వాళ్ళు అనుకుని నేను సైలెంట్గా ఉన్నా.
వాళ్ళో వీళ్ళో అనుకుంటుంటాం. హ్మ్.
ఎస్, సైలెంట్గా ఉన్నా. మళ్ళీ సార్ పిలిచారు. నా పక్కటున్న వాళ్ళు లేచి వెళ్తా ఉంటే అట్లా నువ్వు మీరు కాదు పర్టికులర్గా వే వేలు చూపించి పైకి రమ్మన్నారు.
హ్మ్. ఇలా ఇలా చూపించి ఇట్లా అంటారు. <laughs> ఓకే.
మేడం మిమ్మల్ని రమ్మంటున్నారు సారు అని చెప్పేసి అంటే నాకు కాళ్ళు వణికిపోయాయి. నన్ను ఎందుకు పిలుస్తారు, నేను సార్కి ఎలా తెలుసు అని స్టేజ్ మీద ఎంత భయంతో స్టేజ్ ఎక్కానంటే, ఆ తర్వాత వచ్చి పక్కన కూర్చోమన్నారు.
హ్మ్.
కూర్చొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ధ్యానం చేస్తావా అన్నారు. చేస్తున్నాను సార్ అన్నారు. అసలు ఆ గొంతులో అసలు మనము హీరో చూడాలి అనుకున్న పర్సన్ని ఫస్ట్ టైం అంతమందిలో స్టేజ్ మీద పిలిచి పక్కన కూర్చోపెట్టుకుంటే మనకి ఎట్లా అనిపిస్తుంది, అసలు బాడీ అంతా షివర్ వచ్చేస్తూ ఉంది.
హ్మ్. ఓకే.
సో చేస్తున్నాను సార్ అని చెప్పాను. చెప్పినప్పుడు ఎవరో పాంప్లెట్స్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. నా చేతికిచ్చి, ఇదిగో కనిపించిన వాళ్ళందరికీ నువ్వు ఇవ్వాలి, ధ్యాన ప్రచారం చెయ్యాలి అని చెప్పేసి గట్టిగా ఇట్లనే అదో నాకు ఆర్డర్ వేస్తున్నట్టుగా చెప్పారనమాట.
హ్మ్. హ్మ్.
ఇక సార్ పక్కన కాసేపు కూర్చున్నాను. ఆ ఎనర్జీ డిఫరెంట్గా అనిపించింది. ఇక పక్కన ఉన్న వాళ్ళు ఏమన్నారంటే వెళ్ళిపోండి ఇంకా మనకి చాలా మంది ఉన్నారు, స్టేజ్ మీద ప్రోగ్రామ్ జరుగుతుంది అనుకుని అన్నారన్నమాట. సరే అని చెప్పేసి అసలు నేను నా అడుగులు ప పడట్లేదు.
హ్మ్.
ఎందుకు అంటే అసలు ఒక భయము, ఇది ఇంకా నేను నా ఇమాజిన్లో కూడా లేనిది.
హ్మ్.
కొన్ని వేల మందిలో పర్టికులర్గా నన్ను పిలిచి స్టేజ్ మీద కూర్చోపెట్టుకుని నువ్వు ధ్యాన ప్రచారం చెయ్యి అని చెప్పడం అంటే ఇది నా జన్మలో నేను ఇమాజిన్ చేయింది.
ఓకే. ఓకే.
అటువంటి మహద్భాగ్యం.
హ్మ్.
మరి ఇప్పుడు భయము, బట్ ఇప్పుడు రియలైజేషన్ ఏమనిపిస్తుంది అంటే బహుశా పత్రి సారు అప్పుడే నన్ను ఎంచుకున్నారేమో అనిపిస్తుంది.
వావ్! సో, అప్పటి వరకు మీరు గురువులు, బాబాలు అని వినున్నారు గదా!
యాహ్!
పత్రి సార్‌ని ఫిజికల్‌గా చూసినప్పుడు మీకు ఆ భయంలో మీకు ఏమనిపించిందో మీకు తెలీదు గానీ, ఇప్పుడు మీరు అండర్‌స్టాండ్ చేసుకుంటే మీకెలా కనబడ్డారు సార్?
హ్మ్. సార్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ బాబాలు, గురువులు అసలు తెలవదు.
మీకు తెలవదు. ఆ!
అసలు ఎవరూ తెలీదు. ఆ ఆ ఆ సబ్జెక్టే కాదు.
ఓకే. హ్మ్.
అంత ఆహ్, ఇంటి పె ప్రెమిసెస్‌లో ఉండటం, బుర్కా వేసుకెళ్ళటం, ఈవెన్ స్కూల్‌కెళ్ళినా సరే రిక్షాకి కూడా పరదా కట్టేవాళ్ళు. ఆహ్, అంత దీంట్లో ఉండేది మా జర్నీ.
వ్యక్తులను చూడడం గాని, వ్యక్తులకు కనబడడం గాని ఉండేది గాదు.
హ్మ్. అస్సలు కాదు. హ్మ్. నే మేమైతే ఇంట్లో బయట పిల్లలు ఆడుతా ఉంటే కిటికీలో స్టూలేసుకొని కిటికీలో అట్లా నిలబడి చూస్తూ ఉంటాను.
చిన్నప్పటి నుండి.
చిన్నప్పటి నుంచి. అబ్బా! వాళ్ళెంత బాగా ఆడుకు నేను ఆడుకుంటే ఎంత బావుండు పిల్లలతో అని. అలా అనిపిస్తూ ఉండే.
ఓహ్! అలా పెరిగిన మీకు పత్రి సార్ ఎనర్జీని కనెక్ట్ చేసుకోవడం అనేది మహద్భాగ్యమే.
హ్మ్. హ్మ్. యెస్. చాలా.
రైట్. ఆ తర్వాత అక్కడ ఏం నేర్చుకున్నారు మరి?
అక్కడ ఉన్నప్పుడు నేను అదే ప్రపంచము. ఆహ్, ఈవెన్ దో మాకు టీచర్ గూడా ఖురాన్ చదివించడానికి ఇంటికే వస్తుంటారు. బయటికి వెళ్ళేది తెలీదు. సో, ఇట్లా జరుగుతున్నప్పుడు నా డ్రీమ్‌లో ఒకసారి అంటే ఆ పిరమిడ్ ఎక్కడో దూరం గూడా కాదు. మా బాల్కనీలో నిలబడితే ఇప్పుడు ఇ- ఇది బాల్కనీ అంటే పక్కన మనకి కనిపిస్తా ఉంటది పిరమిడ్. అక్కడ ఉన్నా సరే యాక్సెప్ట్ చేయలేదు. అందరూ వెళ్తున్నారు చాలా బాగా ఆహ్, ఏదో ధ్యానం జరుగుతాంది ఇవన్నీ అంటే అసలు వద్దు అనే కాన్సెప్ట్. బట్ వ ఒక డ్రీమ్‌లో ఏంటంటే మా ఇంటి ఎదురుంగా ఆహ్, గుణదల కొండ అని ఒకటి ఉన్నదనమాట. ఆహ్, జీసస్ క్రైస్ట్‌ది పెద్ద చర్చ్ కమ్ కొండ అనమాట. సో, నా డ్రీమ్‌లో ఏమొచ్చిందంటే ఒక బుద్ధుడు, బంగారు బుద్ధుడు ఇట్లా పడుకుని ఉండి అదొక పెద్ద టెంపుల్‌లా కనిపించి బుద్ధుడు యొక్క ఆ యొక్క గోల్డెన్ ఆరా అంతా గూడా మా హాల్లోకొచ్చి పడుతున్నట్టుగా, నా మీద పడుతున్నట్టుగా కనిపించింది.
ఓ
ఆ విజన్‌లో టెంపుల్. సో, నెక్స్ట్ అప్పటికి ఇది బుద్ధుడు మెడిటేషన్ ఇదంతా అసలు ఏమో తెలవదసలు. ఆ ప్రపంచమే కాదు.
హ్మ్.
సో, అట్లా సరే అని చెప్పేసి నెక్స్ట్ మెడిటేషన్‌లోకెళ్ళటం. ఆ తర్వాత పత్రి సార్‌ని కలిసిన తర్వాత గూడా ఆ భయమే. బట్ ఇప్పుడు రియలైజ్ అయిందంటే మేము హిమాలయాస్‌కి చాలా సార్లు వెళ్ళాం. చాలా సార్లు.
ఓకే.
ఆహ్, అర్ధ కుంభకెళ్ళాము, పూర్ణ కుంభకెళ్ళాము. సో, అక్కడ యోగులతో ఇంటర్వ్యూ చేస్తా ఉంటానమాట.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అక్కడ చాలామందికి మేము ఈ ఒక యోగి ఆత్మకథ బుక్ గురించి, యోగానంద గారు వీళ్ళందరి గురించి అయితే అసలు ఎవరు అంటున్నారు.
హ్మ్.
పత్రి సార్ గు నిన్ని క్వెషన్స్ వేస్తున్నామంటే నువ్వెవరు అన్నారు. మేము పత్రి సార్ శిష్యులమన్నారు. ఓహో! వహీ జో టోపీ వాలే జో పత్రి సార్ హమ్ లోగ్ భీ మిల్తే హై ఉన్సే. అంటే, అంటే పత్రి సార్ హిమాలయాస్‌లో ఉన్న వాళ్ళకి కూడా తెలుసు.
హ్మ్. ఓహ్! వావ్! హ్మ్.
అసలు మీరు బిలీవ్ చేయరు. మేమే అక్కడ షాక్ అయ్యాం.
హ్మ్.
ఎందుకంటే అసలు బాబాజీ అంటే ఎవరో తెలీదు. వీళ్ళెవ్వరు కూడా తెలీదు. హిమాలయాస్‌లో ఉంటారు మళ్ళీ వాళ్ళు.
హ్మ్.
కానీ పత్రి సారు అక్కడున్న వాళ్ళందరికీ తెలుసు.
వావ్!
అసలు ఎంత గ్రేట్ అనిపించింది.
ఇది ఏ ఇయర్‌లో ఇదంతా?
ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ అర్ధ కుంభ్ మన రిషికేశ్‌లో జరిగింది.
హ్మ్. హ్మ్.
కరోనా పీక్‌లో. ఇక మేము వెళ్ళిన నెక్స్ట్ డే అది క్లో మేము ఆ కుంభులో అటెండ్ అయ్యాము. స్నానాలు అవి అయిపోయినాయి. నెక్స్ట్ డే అది క్లోజ్ చేశారు. ఎందుకు అంటే అంత సివియర్‌గా ఉంది. మేము అక్కడి నుంచి రిషికేశ్‌కి ట్రావెల్ చేసాము.
హ్మ్. ఓకే.
ట్రావెల్ చేసి అక్కడ యోగులతో వాళ్ళతో ఇంటర్వ్యూ చేసాము.
హ్మ్.
అయితే అక్కడ నేను గమనించిన విషయం ఏంటి అంటే, మనలో ధ్యానం తెలుసుకున్న తర్వాత ఎన్నో మనం వదులుకుంటాము. నేను అనుభవించాను. అంటే ఆహ్, కోపం గాని, అహంకారం గాని ఇవన్నీ కూడా. సో, అక్కడ ఒక అఘోరాతో మాట్లాడాననమాట. ఆయన హిందీలో నాకు త్రీ, ఫోర్ లాంగ్వేజెస్ వచ్చు. వాళ్ళు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ అందులో. అలా ఆషామాషీగా కూర్చున్న వాళ్ళు కాదు వాళ్ళు.
హ్మ్.
సో, అయితే ఆహ్, నేను వాళ్ళతో మాట్లాడుతా ఉంటే ఆయన కోపం వస్తాంది. ఎందుకు అంటే, నువ్వు నాకు నమస్కారం పెట్టలేదు.
హ్మ్.
హ్మ్. ఈ డ్రెస్ కోడ్ ఎట్లా వచ్చింది ఇవన్నీ అని కూడా. సో, అట్లాగా ఆ తర్వాత ఒక లేడీ ఇంత ఇంటర్వ్యూ మా ఇంత మాట్లాడుతుందంటే మీ గురువు సామాన్యుడు కాదు. ఎవరు నీ గురు?
హ్మ్.
పత్రిజీ. వహీ జో టోపీ వాలా హై, ఇన్నోనే సబ్కో బిగాడ్ దియా.
హ్మ్. హ్మ్.
ఐసా. అంటే ఈయన అబ్బో! వీళ్ళందరినీ ఇట్లాగే చేసేసారు. అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఆహ్, ధ్యానం అనేది అల్టిమేట్. మేము చేస్తున్నాం, మాకు పోటీగా మీరంతా ఉన్నారు. ఆయన మిమ్మల్ని అందరినీ కూడా అట్లా చేసేసిండని ఒక
మేమేదో అన్నొదిలి తపస్సు చేస్తున్నాం. మీరు అక్కడ ఉండే చేస్తున్నారు.
చేస్తున్నారు అని, అని ఒక, ఒక ఫీల్ అనమాట.
మమ్మల్ని మించిపోతున్నారు అన్నట్టు. వావ్!
అది.
గ్రేట్ ఇది. హ్మ్.
Thank you.
Wonderful madam. Patriji నుంచి నేర్చుకునే లైఫ్ లెసన్స్ ఏంటి మేడం? మీరేం నేర్చుకున్నారు?
పత్రిజీతో లైఫ్ లెసన్స్ అనేది ఆయన్ని గమనించింది. ఆయనతో ఉన్న ఆయన స్పిరిచువల్ సబ్జెక్ట్స్ కానీ నేను నేర్చుకుంది ఏంటంటే టైంని ఫస్ట్ మేనేజ్ చేయటము, మాటను అదుపులో మాట్లాడటము, మాట జాగ్రత్తగా ఎట్లా వేరే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వటము అనేది నేను బాగా నేర్చుకున్నాను. ఎందుకంటే ఇది ఫస్ట్ నాకు ఇంపార్టెంట్. నేను జనరల్గా బాగా సైలెంట్, యాక్చువల్లీ సైలెంట్, బట్ ఏంటంటే అట్లా కాకుండా సొసైటీలో మనం మాట్లాడాలి అంటే, ధ్యానం గురించి చెప్పాలి అంటే మనం మాట్లాడాలి. పత్రి సార్ చెప్పిన ఒక మాట, యోగులు ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండకూడదు అని. మనం చెప్తేనే, అంటే ఇంటి గడప దాటి వెళ్ళని పర్సన్ బయట శాకాహార ర్యాలీ పాంప్లెట్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసి ఇప్పుడు అనేక చోట్ల క్లాసెస్ ఎందుకు చెప్తున్నాము అంటే, మౌనంగా ఉంటే ఆ పత్రి గారి యొక్క మెసేజ్ అందరికీ ఫార్వర్డ్ అవ్వదు.
రైట్. ఎస్, సాధకులు ఎప్పుడు మౌనంగా ఉండొద్దు, వాక్క్షేత్రాన్ని సరిగ్గా ఉపయోగించాలి అనేది మీరు అక్కడి నుంచి తీసుకున్నారు.
ఎస్ Yes
Wonderful madam. Patriji యొక్క గొప్పతనం హిమాలయాస్లో ఉన్న మాస్టర్స్ కూడా తెలుసు. మాకు పోటీ వస్తున్నారని మీ వాక్కులతో పత్రిజీ గొప్పతనాన్ని చేర్చుకున్నారు వాళ్ళు.
Yes
Wonderful madam. ఆ తర్వాత మీ మీ జీవితంలో జరిగినటువంటి పత్రిజీతో జరిగిన అనుభవాలు ఏంటి మేడం?
పత్రి సార్తో అనేక మార్లు యాస్ట్రల్గా ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. అందులో నేను ఒకటి చెప్తాను సార్. టూ థౌజండ్ నైన్టీన్లో మార్నింగ్ అనమాట. అప్పుడే మేము ఎంటర్ అయ్యాము. సో సార్ కూర్చుని ఉన్నారు రిలాక్స్గా. కూర్చుని రావటంతో రండి అని చెప్పేసి చెప్తే కూర్చున్నాం. ఏం జరుగుతుంది చెప్పు, ఏంటి రీసెంట్గా ఏం జరిగిందో చెప్పు అని చెప్పారు. అన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేశాను సార్తో. ఓకే నీకు కూడా తెలిసిపోయిందా అన్నారు. ఏంటంటే ఒక విజన్ ఏంటి అంటే, నేను జనరల్గా నడుస్తూ ఉన్నాను. నడుస్తూ ఉంటే ఒక ట్రైన్ వచ్చింది. ట్రైన్ వచ్చి అందరూ ఒక పర్సన్ ఉన్నారన్నమాట. అందరి వైపు టార్చ్ చూపించి ఆ టార్చ్లో వచ్చిన వెలుగు ఎవరి మీద పడుతుందో వాళ్ళని ఎక్కించుకుంటున్నారన్నమాట ఆ ట్రైన్లో.
ఓకే.
అదొక ఎనర్జీ ట్రైన్ అట. సో నేను ఎక్కేసాను సడన్గా. నేను ఎక్కిన తర్వాత నేను అనుకుంటున్నాను, అరే నేను నేను డబ్బులు తీసుకురాలేదు, ఇప్పుడు నన్ను ఎక్కడ దింపేస్తాడేమో అనిపించింది. స్టార్ట్ చేసినప్పుడు ఆ ట్రైన్ జనాల సమూహంలో ఉన్నది. ఆ తర్వాత అది స్పీడప్ అయిన తర్వాత అది టన్నల్స్లో తీసుకెళ్తుంది. అయితే సరే అని చెప్పేసి అతను వచ్చి అందరి వైపు చూసి ఆ టార్చ్ పెట్టి చూసి నంబర్ ఇస్తున్నాడు అన్నమాట, నంబర్ కోడ్ ఇస్తుంటే వాళ్ళ దగ్గర ఏదో సమ్ రిసీవ్ తీసుకుంటున్నారేమో, నాకైతే ఐడియా లేదు. బట్ నేనేమనుకున్నాను, డబ్బులు తీసుకున్నా నన్ను ఇక్కడ ఎక్కడైనా వదిలేస్తారేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. సో నా దగ్గర కూడా వచ్చి ఇట్లా టార్చ్ చూపించి ఒక చీటీ ఇచ్చిండు, ఇచ్చారన్నమాట. ఇస్తే వెంటనే నేను అంటున్నా, నేను ఇక్కడ దిగను, నేను అసలు ఇక్కడ దిగనే దిగను, ఇదంతా అడవి ప్రాంతం అని చెప్పి నేను చెప్పే లోపే నేను దిగిపోయాను కూడా.
ఓకే.
సో నేను ఇదంతా ఎక్కడికి వచ్చేసాను ఏంటి అని చెప్పేసి అంటే, ముందుకు వెళ్తే అంత పెద్ద పెద్ద షామ్యానాలు ఇవన్నీ సౌండ్స్ అవన్నీ వస్తున్నాయి, మ్యూజిక్ వస్తుందన్నమాట. ఈ ట్రైన్ నన్ను ఎక్కడ దింపేసి వెళ్ళిపోయింది, ఏంటి ప్లేస్ అని నేను అనుకుంటున్నప్పుడు ఇంకా ముందుకు వెళ్తే అక్కడ చాలా ఎట్లా అంటే మన ధ్యాన మహాచక్రము జరుగుతా జరుగుతుంది అక్కడ.
ఓకే.
జరుగుతుంటే స్టేజ్ మీద పత్రి సార్ ఇంకా ఫ్లూట్ వయలిన్ వీళ్ళంతా కూడా ఉన్నారు. మోగుతుంది. చాలా కుర్చీలు కూర్చున్నాయి ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి కుర్చీలు. అయితే కొంతమంది వెనక్కి అక్కడ ఇక్కడ కూర్చుంటే పత్రి సారు సైగ చేసి వచ్చి పక్కన కూర్చోమన్నారు. కూర్చోమంటే సరే అని చెప్పేసి వెళ్ళి పక్కన కూర్చున్నా. కూర్చుంటే నేను అడిగా, సార్ ఇదేం ప్రపంచము, ఇది ఎక్కడ నన్ను ఎక్కడ దింపేశారు అంటే, ఇది అమరావతి అన్నారు.
అప్పుడు ఏమన్నారు, ఇంకొక వర్డ్ ఏమన్నారంటే, ఇది అమరావతి అంటే ఎక్కడ సార్ అంటే ఇట్లా వేలు చూపించి పైన ఉన్న అంబరాన ఉన్న అమరావతి అన్నారు.
అంబరాన ఉన్న అమరావతి, కింద ఉన్నది కాదు, ఓ
అమరావతి అని. నెక్స్ట్ ఏమన్నారంటే, సార్ మరి కింద కదా జరిగేది, మరి పైన ఏంటి సార్ అంటే, నేను కింద ఉన్నంత వరకు కింద జరుగుతుంది, నేను ఎప్పుడైతే పైకి వస్తానో అక్కడ కూడా ధ్యాన మహాచక్రాలు జరుగుతాయి, ఇది కంటిన్యూగా ఇక్కడ అక్కడ ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి అన్నారన్నమాట.
ఇవి జరుగుతాయి.
ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అది చెప్పారు. మళ్ళీ వెంటనే నేను ఎక్కడున్నానంటే మళ్ళీ కింద ఉన్నాను. ఇదే సార్తో చెప్పాను. సో నీకు కూడా తెలిసిపోయిందా, నువ్వు కూడా వచ్చేసావు అక్కడికి, అరే నేను చెప్పొద్దు అనుకున్నాను, నువ్వు వచ్చేసావు అని చెప్పేసి మళ్ళీ చిన్నగా స్మైల్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చారు.
రెండు వేల పంతొమ్మిదిలో.
ఎస్.
ఓ అంటే సారు బాడీ వెకెట్ చేయడానికి ఒక త్రీ ఇయర్స్ ముందుగా అనమాట. ఓ my God.
So ఇంకొక రిలేటెడ్ చెప్తాను సార్. టూ థౌజండ్ ట్వంటీలో నేను పిరమిడ్లో కింగ్ చాంబర్ పైన మెడిటేషన్ చేస్తూ ఉన్నాను. మా సార్ కూడా ఉన్నారు. అయితే మెడిటేషన్లో డీప్గా వెళ్ళిన తర్వాత పత్రి సార్ వచ్చారన్నమాట. వచ్చి ఎదురుగా కూర్చున్నారు. కూర్చుని మళ్ళీ అన్నారు, అక్కడ కూర్చున్నావేంటి, వచ్చి నా పక్కన కూర్చో అన్నారు. సరే అని చెప్పేసి లెగిసి పక్కన కూర్చున్నా. సార్ ఏమంటున్నారంటే, నేను వచ్చిన పర్పస్ అయిపోయింది, నేను త్వరలో వెళ్ళిపోతాను అన్నారు. ఎప్పుడు? టూ థౌజండ్ ట్వంటీలో. అంటే నేను అన్నాను, అట్లా ఎట్లా వెళ్తారు సార్, మీరు వెళ్ళకూడదు కదా. సార్ అట్లా చెప్తా ఉంటే నేను ఏడ్ చేస్తున్నాను. అది ఎట్లా అంటే రియల్గా కూడా అక్కడ నేను ఏడుస్తున్నాను. ఆ పక్కన ఉన్న వాళ్ళు జరుగుతుంది, అది కన్వర్జేషన్ కన్వర్జేషన్ జరుగుతుంది, ఏడ్ చేస్తున్నాను.
ఫిజికల్ కూడా కనబడుతుంది అంటే ధ్యానంలోనే.
సార్ అన్నారు, ఎందుకు అయిపోయింది పని, మీరంతా ఉన్నారు కదా, మీరు చూసుకోండి చాలీగా, నాకు తృప్తిగా అనిపించింది, నేను వెళ్ళిపోతాను అన్నారు. అంటే మీరు వెళ్ళటానికి వీల్లేదు, నేను వెళ్ళనేనంటే నువ్వు ఆపుతావా నన్ను అని అన్నారు. అంటే సార్ నేను అంతగా ఏం చేయలేను అని అంటే, అప్పుడు ఒక కాలు ఒక కాలు మీద వేసుకుని ఉన్నారు. ఈ కాలు నాది, ఈ కాలు కూడా నాది, ఈ కాలు మీద నుంచి ఆ కాలు వేసుకుంటాను, నువ్వు కాదంటావా అన్నారు.
ఓ
అంటే అట్లా నేను ఏం చేయలేను సార్, కానీ మీరు మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి ఏడుస్తా ఏడ్చేస్తున్నాను ఫిజికల్గా కూడా అక్కడ జరుగుతుంది. ఇక సారు నవ్వి ఇట్లా బుగ్గ మీద ఇట్లా అన్నారు, ట్యాప్ చేశారు జస్ట్ ఏంటి అట్లా అన్నట్టు. సో పక్కన ఉన్న వాళ్ళు లేపేశారు, ఏం మేడం ఏం జరిగింది ఏం జరిగింది అంటే నేనేం మాట్లాడలే. కిందకు వచ్చి మా సార్తో చెప్పాను, అమ్మని సార్ పత్రి సార్ ఇట్లా చెప్తున్నారు వెళ్ళిపోతారంట అంటే, అని సార్ వర్క్ ఎప్పుడూ అయిపోయింది, బట్ మన కోసం మన మీద దయతో ఇక్కడ మనకు ఉన్నారు అని చెప్పేసి అన్నారు. అది జరిగింది, అది మార్నింగ్ జరిగింది. ఆఫ్టర్నూన్ నిర్వాణ్ కార్లో సార్ వస్తూ ఉన్నారన్నమాట. సార్ ఇంక కొంతమంది కార్లో ఉన్నారు. వెళ్తూ వెళ్తూ ఇంకెవరో మాట్లాడుతూ ఉంటే కార్ ఆపారు. అద్దం తిప్పి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు. చూసి ఓకేనా అని అన్నారు. అంటే నేను చెప్పింది నీకు అర్థమైందా, ఓకేనా అని అన్నారు. అన్నప్పుడు నేను నా కళ్ళ నుంచి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఇక సార్ ఏం మాట్లాడలా, చలో అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట.
అంటే సార్ మనకు కనబడిన విజను పత్రిజీ ఎదురుగా వెళ్ళినప్పుడు మనం చెప్పినా చెప్పకపోయినా అది కన్ఫర్మ్ చేసుకున్నారు అని అర్థమవుతుంది.
అవును.
అంటే మనకు వచ్చిన ప్రతి విజన్ ప్రతిసారి కూడా తెలుసు.
అవును.
వావ్, ఇది కదా పత్రిజీతో ప్రయాణం అంటే.
Thank you.
Wonderful. మరి తర్వాత?
తర్వాత సార్ చాలా సార్లు పత్రి సార్‌ని మీట్ అవ్వటం. ఆహ్, ఇంకా సార్ మైండ్‌లో నేను ఉండిపోయాననమాట. ఎట్లా అంటే ఎక్కడైనా క్లాసెస్ వేరే క్లాస్‌కి ఎక్కడైనా ప్రోగ్రామ్ వెళ్తే నే ఆయన ఎక్కడున్నా సరే పిలిచి ఆహ్, సార్ ఏం చేస్తారంటే ఆహ్, పిలిచి సన్మానం చేస్తారు స్టేజ్ మీదకి.
ఓకే.
రమ్మని చెప్పేసి. విజయవాడ పర్సన్ అని పర్టిక్యులర్‌గా మేము విజయవాడ నుంచి వచ్చామని చెప్పేసి ఎంతమందిలో ఉన్నా సరే విజయవాడ వాళ్ళు వచ్చేసారని చెప్పేసి చాలా మంచిగా మాట్లాడతారు. సో, అట్లాగా సార్‌తో ఆ జర్నీ అనేది మామూలు విషయం కాదు సార్.
హ్మ్.
చాలా అద్భుతం అనిపించింది. సో, ఇంకొక సార్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఎక్స్‌పీరియన్స్ నేను చెప్తాను సార్. ఆహ్, అంటే ఆ రోజు సార్‌ని తీసుకెళ్ళిపోతారు. అయితే ఏం జరిగిందంటే బయట కూర్చొని ఉన్నాం అనమాట. చాలామంది ఆ రోజు క్రౌడ్ వచ్చారు చూసారు. నేను ధ్యానంలో కూర్చొని నాకు ఆహ్, అదొక లోపల నుంచి ఇన్నర్‌గా నా తండ్రి నా నుంచి మా నాన్నగారు చని వెళ్ళిపోయినప్పుడు నేను చాలా చిన్న అమ్మాయిని. మా డ్యాడీ వెళ్ళిపోయినప్పుడు నాకంత తెలియలేదు.
హ్మ్.
ఓహ్!
ఓకే.
అందరూ బాధపడుతున్నారు. సో, ఓకే. ఏడవాలన్నా నాకు ఆ దుఃఖం రాలే. ఎందుకు అంటే తండ్రితో ఉన్న ఎఫెక్షన్ చాలా ఉన్నప్పటికి కూడా నాకు అదేంటో తెలీదు ఆ స్టేజ్‌లో.
హ్మ్. ఓకే.
బట్ ఎప్పుడైతే పత్రి సార్ వెళ్ళిపోయారో నా తండ్రి నా నుంచి దూరం అయిపోయారు. నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. మనల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేను వద్దన్నా కూడా వెళ్ళిపోతున్నారని ఏడుస్తా ఉంటే ఇన్నర్‌గా బాహ్యంగా రావట్లేదు.
హ్మ్.
ఇన్నర్‌గా.
ఓకే.
అప్పుడు ఒక విజన్ సార్. ఆ విజన్ ఏంటి అంటే ఆహ్, ఒక అంటే ఇట్లా కూర్చొని ఉంటే పైన యాస్ట్రల్‌గా చాలామంది నిలబడి ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా రకరకాలుగా డెకరేషన్స్ చేస్తున్నారు. పూల బంతి పూలు, చామంతి పూలు దీంతో వాళ్ళు అంత డెకరేషన్ చేస్తున్నారన్నమాట. అంతా.
హ్మ్.
ఆహ్, అక్కడ ఇక్కడ నేనున్నాను. అక్కడ కూడా నేను కనిపిస్తున్నాను.
ఓహ్!
At a time same time ఇక్కడ మ్యూజిక్ ఫ్లూట్ జరుగుతుంది. ఎట్ ఏ టైమ్ ఇక్కడ అక్కడ కనిపిస్తుంది. అయితే వాళ్ళందరూ సన్నాహాలు చేస్తున్నారు. నేను అన్నాను ఎందుకు మీరంతా అంటే అయిపోయింది. ఆహ్, ఇప్పుడేంటి ఒక యంగ్ యూత్ హీరో రాబోతున్నారంటే ఎవరు రాబోతున్నారు అని నేను వెయిట్ చేసి చూస్తా ఉన్నాను. అప్పుడు ఒక ఒక ఆహ్, ఏమంటారంటే ప్లేన్ సాసర్ లేకపోతే మనం ఏమంటారంటే ఒక హెలికాప్టర్ సమ్ అదేదో వెరైటీగా ఉంది.
హ్మ్.
అంటే ఉన్నతలోక వాసులకి తీసుకెళ్ళటానికి పూర్వ రోజుల్లో ఏదో సమ్ ఒక రకంగా ఒక వెహికల్ వచ్చేది. దాన్ని దాన్ని ఏమంటారో తెలియదు కానీ అది తెలుస్తుందన్నమాట.
ఓకే. హ్మ్. పుష్పక విమానం.
యెస్. యెస్. పుష్పక విమానం. అది ఎంత అద్భుతంగా ఉన్నదో.
హ్మ్.
అదొచ్చింది. దాంట్లో పత్రి సార్ కూర్చొని ఉన్నారు. కూర్చొని ఎంతోమంది దాంట్లో కూర్చొని జోక్స్ వేసుకుంటా సరదాగా తబలా వాయించేవాళ్ళు, వైలిన్ వాయించేవాళ్ళు వీళ్ళంతా కూడా వాళ్ళతో ఉన్నారు. సరే అని చెప్పేసి ఇక సార్ ఎంటర్ కాకముందే సార్ పాదాలు పూలు విసురుతూ అసలు షేక్ హ్యాండ్స్ పూల వర్షం మీద పడిపోతున్నారు అందరూ కూడా జెంట్స్ వాళ్ళంతా కూడా.
పూల వర్షం కురిపిస్తున్నారా? అంటే కింద ఎట్లా ఉందో పైన అట్లుంది.
హ్మ్. కింద అంతా శోకంలో ఉన్నారు. సార్ వెళ్ళిపోతున్నారని.
హ్మ్. మనం కొంచెం అదో
అది ఆహ్, వెళ్ళిపోతున్నారు. అంటే శోకం అంటే అరే ఒక <smacks lips> మన గురువు మనతో దూరం అయ్యారని ఒక ఫీల్ ఉంటది కదా!
అంతే అంతే. హ్మ్. యెస్. యెస్. యెస్.
కానీ పైన అసలు ఎంత సెలబ్రేషన్ చేస్తున్నారంటే అబ్బా! మన ఫ్రెండ్ మనకొచ్చేసారు తిరిగి కింద వర్క్ అయిపోయింది. ఇక మనతోనే మంచిగా ఉండాలి అని చెప్పేసి హ్యాపీగా వాళ్ళు ఎంత రిసీవ్ చేసుకున్నారంటే ఇక పైన ఆళ్ళు అట్లా అట్లా లోపల దాకా వెళ్ళినా కానీ ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత గేట్ మూసేశారు. నన్ను ఇంకా లోపలికి వెళ్ళనీయలేదు.
హ్మ్.
అచ్చా!
అసలు ఎంతమంది
అది మొత్తం చూడడానికి మాత్రం అలౌ చేశారు. ఇంకా తర్వాత ఏం జరిగింది మీకు తెలియదు.
పర్మిషన్ ఇచ్చారు. అసలు పర్మిషన్ లేదు.
Wow! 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 Patri sir July twenty twenty ఫోర్న కదా మేడం వదిలింది.
four అవును.
ట్వంటీ థర్డ్ నైట్ మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఎంతోమంది మాస్టర్స్ వచ్చి కూర్చున్నారు. ఎందుకు? అప్పటి వరకు ఇంకా బయటికి చెప్పట్లేదు కానీ జరుగుతున్నాయి సన్నాహాలు.
సార్ యాక్చువల్లీ ఏంటంటే ఆహ్, చాలామందికి తెలుసు. కానీ దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. ఎందుకంటే అందరి ఆలోచన ఆ రోజు ఏంటంటే సాయిబాబా లాగా మెరాకిల్ చేస్తారు.
ఏదైనా మిరాకిల్ చేస్తారేమో అని ఎదురు చూసారు అందరు.
యెస్. పత్రి సారు ఎందరు లైఫ్‌లో మెరాకిల్ చేశారు.
హ్మ్.
ఎన్నో జీవితాలు వాళ్ళు మార్చారు. ఇట్లా పడిపోయిన వాళ్ళని మళ్ళీ అసలు ఎలా నిలిచి వాక్ చేస్తూ ర్యాలీస్ చేసుకుంటా ఎంతమందిని హీల్ చేశారు. మాటతోనే. ఫిజికల్‌గా అసలు ఎప్పుడు అట్లా అని కాదు.
ఎవరిని మనకు
మాటతోనే ఆ ఎనర్జీతోనే బూస్టప్ చేశారు. అలాంటి పత్రి సారు ఏమో మనందరికీ ఒక చిన్న షాక్ ఇచ్చి సాయిబాబా లాగా మళ్ళీ లేచి నిలబడతారని చెప్పేసి ఆ వర్డ్ కూడా ఆ వర్డ్ కూడా ఎక్స్‌ప్రెస్ చేయకుండా నెగెటివ్ కూడా వెళ్ళొద్దు.
నిజంగా అందరు ఎదురు చూసారు.
పాజిటివ్‌లోనే ఉండాలి. ఏం కాదు అనే ఒక దీంతో అందరు తెలిసినా కూడా సైలెంట్‌గా ఉన్నారు. అది మన నేర్ గురువు నేర్పించిన ఆ ఆర్ట్ అది.
ఎస్, నిజం. ఇది అల్టిమేట్గా అందరూ ఆచరించడం అనేది జరిగింది మేడం. Yes, true. మరి ఇప్పుడు సార్ ఉన్నత లోకాల ప్రయాణం అయింది.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటి పత్రిజీతో ప్రయాణం ఏంటి? మనం ఏం చేయాలని మీకు ఏమైనా మెసేజ్ ఇచ్చారా? మీరు ఏం చేస్తున్నారు ప్రస్తుతం?
సార్ ప్రెజెంట్‌గా అయితే మేము హిమాలయ అమర్ గురు ఆర్య శ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ అని ఒకటి స్థాపించాము. సో, దాంట్లో మేము ఈ సర్వీస్ చేస్తా ఉన్నాం అన్నమాట. ఫ ఈ ఈ ప మెడిటేషన్ పరంగా ఇవన్నీ కూడా. రీసెంట్‌గా మొన్న పోయిన ఇయర్ ఏం జరిగిందంటే ఆహ్, one nought eight days meditation classes మేము కండక్ట్ చేసాము. ఆహ్, అదంటే అందరిని మాస్టర్స్ అందరిని ఇన్వైట్ చేసి క్లాసెస్ చెప్పాము. సో, ఇక తెల్లారితే ఇక అయిపోతది ప్రోగ్రాము. అయితే నైట్ ఎర్లీ మార్నింగ్ ఆహ్, స ఒక డ్రీమ్ వచ్చింది. అంటే సార్ విజన్ ఇచ్చారనమాట. అయితే నేను ఒక కూర్చున్నాను. ఆహ్, స్టార్టింగ్ ఆహ్, నేను ఒక టీచర్‌ని. చిన్నగా టీచర్ జాబ్ చేశాను. సో, ఆ విజన్‌లో ఏంటంటే నా స్టూడెంట్ ఒకతను వచ్చి ఫోన్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. మేడం మీకు ఒక ఫోన్ వచ్చింది అని. అంటే నాకెవరు ఫోన్ చేస్తారు అంటే, తెలియదు మేడం ఎవరో మాట్లాడుతున్నారంటే, సరే అని మా సారు నా పక్కన ఉన్నారు. హలో ఎవరండి అంటే, నేను పత్రిని అన్నారు.
హ్మ్.
అనేపాటికి ఒక్కసారి గుండె జల్లనిపించింది. ఎంత అప్పుడు దాకా ఫోన్ అనుకో ఆ ఫోన్ ఇన్విజిబుల్ అయిపోయింది.
హ్మ్.
ఆ పత్రి సార్ నా ఎదురుంగా ఉన్నారు. ఏం చెప్పారంటే, ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మీరు చేసింది అల్టిమేట్ అన్నారు.
హ్మ్.
తర్వాత ఇక్కడి నుంచి ఆ వర్డ్ నాకు క్లారిటీ, మీరు చేసేవన్నీ కూడా ఇక్కడి నుంచి నేను చూస్తున్నాను.
ఓ.
రాబోయే రోజుల్లో బంగారపు పట్టు వస్త్రాలు మీరు ధరిస్తారు.
హ్మ్.
నెక్స్ట్ వర్డ్ ఇంకోటి ఆయన అల్టిమేట్ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు జరిగేవన్నీ కూడా నాకు తెలియకుండా ఏం జరగట్లేదు.
ప్రతీది.
ప్రతి చిన్నది కూడా నా అండర్‌లోనే జరుగుతుంది. కనుక మీరందరూ కూడా సరి అయిన గైడెన్స్‌లో ఉన్నారు.
వావ్!
కమాన్ మున్ Go ahead.
Go ahead. ఫిజికల్‌గా అదే చెప్తారు. ఇప్పుడు మీకు మెసేజ్‌లో కూడా అదే చెప్పారు.
అదే గో హెడ్. ఇట్లనే go ahead, come on, go ahead అన్నారు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ రోజు మేము మా వర్ణనాతీతం. ఎందుకంటే ఫిజికల్గా సార్కి చెప్పుకోవడానికి సార్ లేరు, కానీ సార్ యాస్ట్రల్గా ఎవరైతే ట్రూగా, ట్రూ మాస్టర్స్ అంటారు మనం, ట్రూ మాస్టర్స్ ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో వాళ్ళందరితో పత్రి సార్ ఉన్నారు.
Exactly hundred percent madam. ఇంకా అందరి అనుభూతి ఏంటంటే అందరికీ కావాల్సిన సరిపడా ఎనర్జీస్ని, ఇంకా చెప్పాలంటే ఆయుష్ని స్ప్రెడ్ చేసి వెళ్ళారు కంటిన్యూ చేయడం కోసం.
ఎస్ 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 ఇదొక మాట అని కాదు, ఇదొక మంత్రము.
ఎస్
ఎందుకు అంటే సారు అన్నీ నేర్పించారు. నేను ఇంకొకటి మీరు ఇందాక అడిగారు సార్తో మీరేం నేర్చుకున్నారు అని, బంధరాహిత్యము.
ఎస్ బంధరాహిత్యం.
ఎస్, ఎందుకు అంటే చిట్ట చివరి బంధం ఏదైనా ఉంటే అది గురువుతోనే ఉంటుంది.
హ్మ్.
అప్పుడు దాకా ఫ్యామిలీ ఇవి అవి చాలా ఉంటాయి, కానీ సంసారంలోనే నిర్వాణం పొందమంటారు. ఆ నిర్వాణం ఎట్లా పొందాలి? మనకి ఎవరు తెలిప తెలియపరుస్తారు? గురువు ఉంటేనే కదా. సంసారంలో ఉండి సన్యాసంతో ఉండాలి, సన్యాసి అయ్యి ఉండాలి.
హ్మ్.
అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా సంసారంలోనే ఉండి ఆ సన్యాసాన్ని, దీక్షని తీసుకోవాలి.
పొట్టులా ఉండాలి.
ఆ మార్గాన్ని ఎవరు చూపిస్తారంటే గురు.
రైట్.
అటువంటి బంధాన్ని కూడా ఆయన కాదని, ఆ చిట్ట చివరి బంధాన్ని కూడా కాదని, నీ శ్వాసే నీ గురు.
అది స్టార్టింగ్ నుండి చెప్పారు, ఎండ్ అయ్యే వరకు అలాగే చెప్పి నడిపించి.
ఎస్, ఇప్పుడు గురువు ఒకరితో ఉన్నారు, వాళ్ళకి దీక్ష ఇచ్చారు, ఒకరితో మాట్లాడారు, లేకపోతే వాళ్ళు ఎస్ నేనే మిమ్మల్ని నడిపిస్తున్నాను అంటే ఇప్పుడే కాదు, ఆ సోలు ఈ భూమి మీద ఎన్ని తఫాలు వచ్చినా సరే, ఎన్నిసార్లు వచ్చినా సరే శిష్యుడితో పాటుగా గురువు కూడా రావాల్సి వస్తుంది
ఓకే.
తను ఎన్లైట్ చేయడానికి. మరి మరి తను తీసుకున్న తన బాధ్యత తీసుకున్నప్పుడు మరి శిష్యుడు ఎన్లైట్ అవ్వకుండా గురువు ఎట్లాగ అక్కడ ముక్తి పొందుతారు కదా.
హ్మ్.
సో స్టార్టింగ్ నుంచి కూడా నేను కాదు మీ గురువుని, మీ శ్వాసే మీ గురువు
ఆ బంధం కూడా లేకుండా చేసి మనకు మనమే ఎన్లైటన్ అయ్యేటట్టు చేసి తను ఉన్నతమైన ఎన్లైటన్మెంట్తో వెళ్ళిపోయారు.
లేకుండా. Yes yes
Wow madam, ultimate.
thank you
So ఫైనల్గా మరి పిరమిడ్ మాస్టర్స్కి, మీరు వరల్డ్ పిరమిడ్ మాస్టర్స్కి మీరు ఏం మెసేజ్ ఇస్తారు? ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి, ఎలా ఉండాలంటారు?
సార్. నేను ఒకటి చెప్తాను, ట్రూ మెడిటేషన్ చేయాలి.
True.
True meditation Patri sir మనకి అదే నేర్పించారు. ఎందుకంటే ఆయన రాజమార్గాన్నే చూపించారు. ఇప్పుడు చాలా వస్తున్నాయి సోకాళ్ళు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సింహం ఏదైతే మార్గం చూపించారో ఆ మార్గంలో ఉన్నారు. నక్కలు బొరియాల్లో బోళ్ళు దూరుతాయి, బోళ్ళు వెళ్తాయి, కానీ అది కాదు.
ఓకే.
ఆయన ఎప్పుడు కూడా శరీరాన్ని మీరు ఇట్లాగా స్ట్రైట్గా పెట్టుకొని మీ చక్రాసన్ని ఏకమవ్వాలని ఆయన కోరుకోలేదు. నువ్వు సరిగ్గా ధ్యానం చేయి, నీలో ఉన్న ఎప్పుడైతే ఆత్మ పరిపక్వత చెందుతో ఆటోమేటిక్గా నువ్వు ఫిజిక్ కూడా సెట్ అయిపోతుంది.
ఎస్
దీనితో నీకు సంబంధం లేదు, నువ్వు కళ్ళు మూసుకో. వెళ్ళేటప్పుడు రెండే రెండు చెప్పారు ఆయన. ఒకటి ఏంటి అంటే కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఎస్
అంటే నువ్వు ధ్యానం చేయి, వేరే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కూర్చోండి. రెండోది నీ శ్వాసే నీ గురు. వరల్డ్ వైడ్గా ఇదే సందేశం, పత్రి సార్ సందేశం, మన సందేశం ఏంటి అంటే ధ్యానం చేయండి, కూర్చోండి, ట్రూ మాస్టర్ కండి.
Yes, మీ శ్వాసతోటి మీరు కనెక్ట్ అయి ఉండండి.
Exactly.
మీరు వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఏ గురువు అక్కర్లేదు, ఎవరితో మీకు కమ్యూనికేషన్ అక్కర్లేదు. మీతోనే మీరు ఆ గురుతత్వాన్ని ఏదైతే మన గురువు మనకి ఇచ్చారో కూర్చోవటం, బ్రెత్ గమనిస్తూ ఉండటం చాలు.
Wonderful, wonderful madam, ultimate message. Thank you so much.
Thank you sir, thank you so much.
ఇది మిత్రులారా విన్నాం కదా పత్రిజీతో ప్రయాణంలో ఎన్నో అద్భుతమైన పత్రిజీ మిరాకిల్స్ని. మనం ఎన్నో అనుభవాలు మనకు ధ్యానంలో వస్తూ ఉంటాయి. అవన్నీ పత్రిజీ ఎదురుగా వెళ్ళి మనం చెప్తున్నప్పుడు తెలుసు అన్నట్టు కాకుండా ఆహా ఓకే అన్నట్టుగా వింటారు, కానీ he knows everything. ఇంకొక అద్భుతమైన విషయం తెలుసుకున్నాం ఈరోజు మేడం ద్వారా. పత్రిజీ అన్నీ నడిపిస్తున్నారు, అన్నీ పత్రిజీ ద్వారా నడిపించబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి మనం అందరం? పత్రిజీ అందించిన శ్వాస మీద ధ్యాసతో ఉండాలి. చక్రాస్ అనేది ఓల్డ్ ఏజ్ టర్మ్ అని చెప్పారు. అరిషడ్ వర్గాలు అనేది ఓల్డ్ ఏజ్ టర్మ్ అన్నారు. న్యూ ఏజ్లో శ్వాస మీద ధ్యాసతో సరి అయిన ధ్యానం చేస్తే సరిగ్గా ఎదుగుతాము, we are we become a master అని చెప్పారు. అదే మనం వరల్డ్ వైడ్గా కూడా ఆచరించడం, అది ఏకత్వంలో ఉండడమే మనం చేయాలనేదే ఈనాటి పత్రిజీతో ప్రయాణాలు తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, పత్రిజీ అందించిన శ్వాస మీద ధ్యాసతో మన శ్వాస గురువుతో నిరంతరంగా ఉందాం. తద్వారా పత్రిజీతో మనం ఉన్నట్టే అని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you one and all.